అంగన్వాడీ విద్య ఆటపాటల విద్య. నేటి అంశము బుట్టలో బంతి విసరడం. కార్యకర్త గీత గీసి పిల్లలందరినీ ఒక గీత వెనుక కూర్చోబెట్టి కొంత దూరంలో ఒక బకెట్ పెట్టాలి. గీతపై నుంచొని బుట్టలో బంతి విసరమని చెప్పాలి. అలా పిల్లలందరినీ ఒకరి తర్వాత ఒకరిని వచ్చి ఆడించాలి. ఈ ఆట శారీరక అభివృద్ధి కింద వస్తుంది. బుట్టలో బంతి వేయడం వల్ల చిన్న కండరాల అభివృద్ధి మరియు పెద్ద కండరాల అభివృద్ధి, అలాగే ఏకాగ్రత, కంటి సమన్వయం కలుగుతుంది. అలాగే పిల్లలకు ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఉండాలని, అలాగే తన వంతు వచ్చే వరకు వేచి ఉండాలనే మంచి అలవాట్లు కూడా అలవాటు అవుతాయి. ఇప్పుడు ఎలా బుట్టలో బంతి ఎలా వేస్తున్నారో మనం ఈ స్కూల్లో నేర్చుకుందాం.
హాయ్ చిల్డ్రన్, ఈరోజు మనం ఒక ఆట ఆడుకోవచ్చా? ఏమాట? బుట్టలో బంతి వేయడం. ఏమాట? బుట్టలోకి బంతి వేయాల. చూసారా బుట్ట? చూసారా? ఇదిగో బుట్ట. మీరందరూ ఇక్కడ ఉన్నారు. ఈ అక్క వేయడానికి సిద్ధంగా ఉంది. స్టార్ట్ చేద్దామా? Very good. అందరు క్లాప్స్ కొట్టండి. దా జోహార్ రండి. Very good clap. స్లోగా వేయాల. జోహాసన్ మాట వేసుకో. Clap. Very good clap. Anisha రావాలా? దో అక్కడ నుంచోవాలా.